జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క Vaishnavi Bhakthi Tv ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే షేర్ కూడా చేయండి. అలానే మనకి మంచి మంచి విషయాలు కూడా ఈ ఛానల్లో ఉండబోతున్నాయి. అయితే కనుక మనకి ఇప్పుడు ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏమిటంటే కనుక ఆంజనేయ స్వామి హనుమాన్ అందరికీ కూడా ఇష్టదైవంగా కొలుచుకునేటువంటి స్వామి ఎవరైనా ఉన్నారు అంటే కనుక మనలో ఏదైనా భయం కానీ ఉంది అంటే, చికాకు ఏదైనా ఉంది అంటే కనుక ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నా, ఆలయంలో ఏదైనా అర్చనాభిషేకాలు చేయించినా కూడా మనకి మనసు మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, కానిటువంటి పనులు కూడా అవుతాయని చాలామంది నమ్మకంగా ఉంటారు. అలాంటి ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు అన్నా, సింధూరం అన్నా, అలాంటి ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ అన్నా, అలాంటి తవనపాకులన్నా కూడా ఎందుకు ఇష్టం? దాంట్లో ముఖ్యంగా ఒక విషయం మనం తీసుకున్నట్టయితే కనుక ఈ యొక్క తవనపాకులు ఉంటాయి. తవనపాకులు అంటే అవి మనకి ఏమంటారంటే మనకి కిల్లికి వాడుతూ ఉంటారు తవనపాకులు, అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. అలానే ఈ తవనపాకులు అంటే ఎందుకు ఇష్టం అని అంటే కనుక ఈ తవనపాకుల్లో చెప్పుకుంటూ పోతే కనుక మన సుందరకాండ కథను తీసుకోవాలి. ఈ సుందరకాండలో తవనపాకుల గురించి చాలా చక్కగా చెప్పుకున్నారు. అంటే అందరూ మరి ఆ పేజీని చదివారో లేదా అతుక్కుపోయినాయో, ఆ పేజీ వరకు అతుక్కుపోయేసో పేజీని దాటేశారో, కానీ సుందరకాండలో ఈ యొక్క ఈ హనుమాన్ గురించి, ఆ హనుమాన్ వాడేటువంటి తవనపాకులు ఎందుకు ఇష్టమనే దానికి బాగా దాంట్లో ఉంటుంది. ఇంకా అందరికీ కావాలంటే కనుక దాంట్లో పేజీ నెంబర్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఎవరైనా ఉంటే చూసుకోవచ్చు. ఇకపోతే ఈ తవనపాకుల విషయంకి వస్తే కనుక హనుమానికి ఎందుకు ఇష్టం అనేదాన్ని చెప్తా. ఇక రామాయణ కాలంలో సీతాదేవి మనకి రావణాసురుడి దగ్గర ఉన్నప్పుడు, లంకలో రావణాసురుడి దగ్గర ఉన్నప్పుడు, మన కథల ప్రకారంగా చెప్పిన దాని ప్రకారం మాత్రమే ఇది. ఇక రావణాసురుడి దగ్గర ఉన్నప్పుడు ఈ హనుమాన్ని పంపిస్తారు. హనుమాన్ సహిత సైన్యాన్ని అక్కడ సీతమ్మ వారి జాడ కనుక్కోమని పంపిస్తూ ఉంటారు. పంపించిన తరుణంలో ఈ తాటకి అనేటువంటి రాక్షసి ఆ హనుమాన్ని బంధిస్తుంది. ఆ నోట్లోకి వెళ్ళిపోయేసి అనేక రకాల ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఆ నోట్లోంచి బయటికి రావాలి. హనుమాన్కి నోట్లోంచి వెళ్ళిపోయినటువంటి దుష్ట శక్తి అనమాట ఈ తాటకి అనేటువంటి దుష్ట శక్తి. ఈ బయటికి రావడానికి తవనపాకులు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. కాబట్టి ఏదైనా మనలో ఉన్నటువంటి చెడుని తీసేసేదానికి ఈ తవనపాకులు అనేది ప్రాసిద్ధి. ప్రతి ఒక్కరు ఇప్పుడు చూసినట్టయితే కనుక మనకి ఏదైనా తినదరకపోతే కిళ్ళి వేసుకోండి, లేదా తాంబూలం వేసుకోండి అని చెప్తారు. భార్యాభర్తల బంధం నిలబట్టడానికి ఈ తవనపాకులతో చిలక అని చెప్పేసి అని చేతులకు పెట్టి చుట్టిస్తూ ఉంటారు. ఏది పెళ్లి అయిన తర్వాత తంతు చేసేటప్పుడు చిలకని పెట్టిస్తుంటారు. ఈ తవనపాకులు ఎన్నో రకాల శుభకార్యాల్లో కూడా తాంబూలం కింద ఇస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక రాములు వారిని సీతాదేవిని కలపడానికి చేసినటువంటి ఒక ప్రయత్నంలో తవనపాకు కూడా ఒక భాగం ఉంది కాబట్టి ఈ తవనపాకుని అంత ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉంటుంది. అసలు ఈ తవనపాకు ఏ రూపమో మీకు తెలుసా అండి? లక్ష్మీదేవి స్వరూపం, అలానే పార్వతీ అమ్మవారి స్వరూపం. కాబట్టి తవనపాకులు ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి పార్వతమ్మవారు రెండు ఉండాలంటే కనుక ముచ్చికతో ఎవరికైనా ఇవ్వాలి తాంబూలం అని చెప్తారు. ముచ్చికతలో ముచ్చికలో ఉండేది లక్ష్మీదేవి, ఆకులో ఉండేది పార్వతీదేవి. కాబట్టి ముచ్చికతోనే ఎవరికైనా తాంబూలం ఇవ్వాలి. అది అందుకని తాంబూల నైవేద్యాలు పెట్టారు. కాబట్టి కలకాలం కూడా భార్యాభర్తలు జీవితకాలం ఉండేదానికి అప్పుడు ఆ తమలపాకు తను తిని, ఆంజనేయ స్వామి వారు తిని ఆ ఒక చెడు లోపల ఉన్నటువంటి తాటకిని బయటికి కక్కివేస్తాడనమాట. కాబట్టి మనలో కూడా ఏదైనా చెడు క్రియలు ఉన్నా, మనలోని పనులు కాకుండా ఏదైనా నరదిష్టి, నరఘోష, చెడు క్రియలు ఇంకేమైనా ఉన్నా కూడా, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్లు ఉంటా కూడా అవన్నీ కూడా పటాపంచలేయాలనైనా నాకు ఎటువంటి తీర్చేదానికి నాకు తెలియదు. నా మనసులో, నా మైండ్లో, నాకు నా నా బ్రెయిన్లో, నా కడుపులో ఎలాంటి చెడుతుందో నాకు తెలియదు. ఎవరు నేను తినేటప్పుడు చూసారో నాకు తెలియదు. కాబట్టి అన్నీ కూడా నీకు సమర్పించేటువంటి ఆకు పూజ ద్వారా, నీకు సమర్పించేటువంటి తాంబూల నైవేద్యం ద్వారా కూడా మాకు అన్ని సమస్యలు, సకల సమస్యలు కూడా నెరవేరాలి నాయనా అనుకొని మనం కోరుకునే కోరిక కొంగు బంగారం చేసేందుకు, అక్కడ మన నెగిటివిటీ పోయేందుకు తవనపాకులతో మనము పూజించేటువంటి విధానం ఉంటుంది. ఇక మన పండితులు, మన స్వామీజీలు ఏం చెప్తారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినటువంటి కథ అయితే మాత్రము ఇందుకు తవనపాకు వాడతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తవనపాకు చెట్లు ఇంట్లో ఉంచకండి. ఎందుకంటే కనుక తవనపాకు చెట్లు ఇంట్లో ఉండడం ద్వారా ఎందుకు అంటే లక్ష్మీ అమ్మవారు, పార్వతి అమ్మవారిని బయట ఆవరణలో పెట్టి పెంచి పోషిస్తే అవి ఉండవు, రోడ్డు మీదకి వెళ్ళిపోతూ ఉంటాయి. చెడు శక్తులు ఎన్నో వస్తూ ఉంటాయి, వాటిని ఆవహించిపోతూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తున్నాయి అంటే మీ ఇంట్లో ఏదైనా తమలపాకు చెట్టు ఉందో చూసుకోండి. మన పెరట్లో వేయకూడదు, ఎక్కడైనా పొలాల్లో అయితే వేయొచ్చు. అంతే కనుక తమలపాకు ఇంటి పైన వేసానండి నాకు లక్ష్మీదేవి వస్తుంది, ఇంటి కింద పెట్టానండి, నా పెరట్లో పెట్టానండి అంటే కనుక అది తమలపాకు చాలా శ్రేష్టమైనది, చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి తమలపాకులు కింద వేయటం కానీ తొక్కడం లాంటివి చేయకండి. ఎవరైనా ఇంట్లో తమలపాకు నైవేద్యం పెట్టడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. స్వామివారికి నైవేద్యం ద్వారా కాదు, ఆకు పూజ కూడా తమలపాకులు చేస్తారు. మరొక విషయం, మన బాడీలో సైంటిఫిక్గా వేడి ఉంది అంటే కనుక ఆ వేడికి తగ్గట్టుగా తమలపాకులు వైద్యం అనేది మాకు ఒకప్పుడు పూర్వంలో ఉండేది. ఒక నాడి వైద్యంలో తమలపాకు వైద్యం ఉండేది. మన బాడీలో ఎంత చేసినా ఏం చేసినా వేడి తగ్గట్లేదు. ప్రెగ్నెన్సీ స్త్రీలకి, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి స్త్రీలకి ఉమ్ము నీరు అని ఉంటుంది. ఏడో మాసం నుంచి ఉమ్ము నీరు ఏర్పడింది. ఆ ఉమ్ము నీరు తగ్గడానికి కూడా ఈ యొక్క తమలపాకు వైద్యం అని చేసేవారు. మన స్టమక్ లో ఏదన్నా వరబీజం అంటారు, అలాంటి సమస్యలు కూడా ఈ తమలపాకు వైద్యం చేసేవారు. ఇలాంటి చేయడం ద్వారా తమలపాకు వైద్యం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరికి తినదరకపోతే కూడా తమలపాకు వేసుకోవచ్చు. అలానే ఎదుటి వాళ్ళ మీద ఏదైనా కోపం ఉంటే కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు ఇచ్చేటప్పుడు మన కోరికలు నెరవేరాలి, నాకు డబ్బు రావాలి, ఆదాయం రావాలి, సంపాదన బాగుండాలి, నరదిష్టి నరఘోష తగ్గాలి, ఇంకేమైనా కోరికలు ఉంటే కూడా అవి తీర్చుకునేందుకు కొంతమేర నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. ఇలాంటి చేస్తే కూడా ఈ తమలపాకు ప్రత్యేక చెప్పుకుంటూ పోతే కథలైతే మరొక అధ్యాయంలో మరొకసారి మరొకసారి వివరిద్దాం. ఇక తమలపాకు గురించి అయితే కనుక ఎన్నో రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ఇంతవరకు అయితే ఇది విషయం. జై శ్రీమన్నారాయణ.